ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ప్రతిరోజు మనం దేవుని వాగ్దానాన్ని మన జీవితంలో గాఢంగా గ్రహించాలి. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనంలో వాక్యం ఇలా ఉంది: ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను అని. ఈ వాక్యంలో దేవుడు మనకు ఆరోగ్యమును సమృద్ధిని ఇచ్చే వాగ్దానాన్ని ప్రకటిస్తున్నారు. ఆయన మన ఆహారాన్ని దీవిస్తాడు అంటే మన జీవితంలో ఉన్న ప్రతి దానిలో ఆశీర్వాదాన్ని కలగజేస్తాడు. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను అన్న మాటలో దేవుడు మన ఆరోగ్య రక్షకుడుగా నిలుస్తాడు అని మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాక్యం మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. వారు దేవుని ఆజ్ఞలను గౌరవించి ఆయన మార్గంలో నడిచినప్పుడు దేవుడు వారిని రక్షించాడు, ఆహారం నీరు ఇచ్చాడు మరియు రోగాల నుండి కాపాడాడు. ఈ వాగ్దానం వ్యక్తిగతంగానే కాదు, సమూహానికి కూడా వర్తిస్తుంది. మన కుటుంబం, సంఘం, స్నేహితుల మధ్య ఉండే అనారోగ్యాలను కూడా దేవుడు తొలగించగలడని మనకి ఈ వాగ్దానం స్పష్టంగా చెప్తుంది. దీనికి గొప్ప ఉదాహరణ ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి లోబడి ఆయనకు భయపడి ఆజ్ఞలను పాటిస్తూ అరణ్యంలో ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు వారి కోసం మన్నాను కురిపించాడు, బండ నుండి నీరు ఇచ్చాడు. వారి దుస్తులు పాతబడలేదు, వారి అనారోగ్యం పొందలేదు. అలాగే వ్యక్తిగతంగా దేవుడు మనకు ఆరోగ్యం మరియు ఆశీర్వాదం ఇస్తాడు అని చెప్పడానికి ఉదాహరణ నయమాను. నయమాను అనే సైన్యాధికారి దేవుని మాటకు లోబడినప్పుడు కుష్ఠరోగం నుండి స్వస్థత పొందాడు. అలాగే నేటి ఉదాహరణ తీసుకుంటే ఆరోగ్యం సమస్యలతో బాధపడుతున్న ఒక వ్యక్తి ప్రార్థన చేసి విశ్వాసంతో దేవుని మీద ఆధారపడినప్పుడు వైద్యం ప్రయోజనం కలిగించకపోయినా స్వస్థత పొందిన అనేక విషయాలు మనం ఈ రోజులో చూడొచ్చు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించాలంటే మనం ఎలా ఉండాలి? ఆయన మాటకు లోబడాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి, విశ్వాసంతో నడవాలి. రెండోదిగా ఆత్మీయ జీవితం బలోపేతం చేయాలి. ప్రార్థన, ఆధ్యాత్మిక ఉపవాసం, వాక్యధ్యానం ద్వారా దేవునితో అనుబంధం బలంగా ఉంచుకోవాలి. మూడోదిగా మంచితనంతో జీవించాలి. ప్రేమ, క్షమ, దయ ఇవన్నీ మన జీవితంలో ఉండాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానాన్ని మేము గ్రహించాము. మా ఆహారాన్ని, మా పానీయాన్ని దీవించుచు, మాతో కూడా నివసించుచు, రోగాలను మా మధ్య నుండి తొలగించే దేవుడవు నీవే అని విశ్వసిస్తున్నాం ప్రభువా. మేము నీ సేవలో నిలబడాలి అని ఆశిస్తున్నాం. నీ మాటకు విధేయులమై విశ్వాసంతో ముందుకు సాగాలని ప్రార్థిస్తున్నాం. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.